అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. soundaryalahari 10వ శ్లోకం. ఏ శక్తి ప్రపంచాన్ని తడిపిస్తుందో తెలుసా? అది నిద్రలో ఉంది, కానీ ఆమె ప్రభావం మాత్రం ప్రతి జీవిలో ఉంది. soundaryalahari 10వ శ్లోకం. సుధాధారాసారైశ్చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసా అవాప్యా స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణి. ఈ శ్లోకంలో అమ్మవారి పాదాల నుంచి వచ్చే అమృతధారల గురించి చెప్పబడింది. ఆమె చరణముల నుండి వెలువడే ఆ పవిత్ర జలాలు ఈ ప్రపంచాన్ని, సమస్త జీవరాశులను శక్తితో తడిపిస్తున్నాయి. ఆమె స్వరూపమైన పరాశక్తి తాను చుట్టుముట్టిన నాగబంధంలో మూలాధారంలో నిద్రిస్తున్నది. కుండలిని శక్తి రూపంగా మనలోని లోతుల్లో ఉంటుంది. ఆమె నిద్రలో ఉన్న ఆమె ప్రభావం మాత్రం మేల్కొన్నదే. ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజెప్పేది ఏంటంటే, మీ శక్తి మేల్కొనాలంటే మీరు కూడా మీ అంతర్గత ధ్యానం వైపు ప్రయాణం చెయ్యాలి. ఇది కేవలం పద్యమో శ్లోకమో కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆహ్వానం. ఇది అమ్మవారి పాదాలను, తన శక్తి పరంపరను మన హృదయంలోనూ గుర్తు చేస్తుంది. మీలో ఉన్న శక్తిని మేల్కొలిపే యాత్ర ఇది. ఈ శక్తి మార్గం మరెవరికైనా తాకాలి అనుకుంటే ఈ శ్లోకాన్ని వారితో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి శ్లోకాల తత్వాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.